నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు మీకు చేసి చూపించబోయే రెసిపీ vellulli karam అండి. ఇది idly దోశల్లోకి బాగుంటుంది. అలాగే అన్నంలో ఈ పొడి వేసుకొని కాస్తంత అలా నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది మాత్రమే కాకుండా కూరల్లో వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చే వాళ్ళు ఉంటారు కదండి, అలా అయితే కూరలు వండిన తర్వాత లాస్ట్లోని ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తోని మంచి రుచి వస్తుంది కూరకి. మరి ఇంకా హెల్త్ పరంగా కానీ చూసుకుంటే దగ్గు జలుబు ఉన్నప్పుడు తింటే మంచిదండి. అలాగే ఇది vellulli karam డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. vellulli karam కోసం రెండు వెల్లుల్లిపాయలని ఇలా తొక్క తీసుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే వెల్లుల్లి ఫ్రై చేసుకునేటప్పుడు లోపలి వరకు బాగా ఫ్రై అవుతుందండి. అయితే మరి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవడం కుదరదు అనుకునే వాళ్ళైతే వెల్లుల్లిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి లోపల పచ్చిపోయేంత వరకు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఏ మాత్రం పచ్చి ఉన్నా కానీ పొడి అయితే పాడైపోతుంది. ఇప్పుడు అడుగు దలసరిగా ఉన్న ప్యాన్ ఏదైనా తీసుకొని ఇందులోని యాభై గ్రాముల ధనియాలు ఇంకా నాలుగు ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నా కానీ బాగుంటుందండి. ధనియాలు మంచి స్మెల్ వస్తుంది అనేటప్పుడు ఇందులోని రెండు స్పూన్ల జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. జీలకర్రని ఒక నిమిషం మాత్రం ఫ్రై చేసుకోవాలి అండి. ధనియాలు అయితే టైం పడుతుంది కానీ జీలకర్ర అయితే చాలా తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ప్లేట్లో అలాగే వదిలేస్తే ప్యాన్ వేడికి మాడిపోతాయి ధనియాలు జీలకర్ర. సో వాటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోని రెండు స్పూన్ల మినపప్పు వేసుకోవాలండి. ఈ పప్పుని లో ఫ్లేమ్లో మాత్రమే గోధుమ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్కి మినపప్పు ఇలా ఫ్రై అయ్యిందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ధనియాలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లో దీన్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ప్యాన్లో మూడు స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసి కాస్త రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఏం మాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా కానీ పైన ఫ్రై అయిపోద్ది, లోపల మాత్రం పచ్చిగా ఉండిపోద్ది. ఇక్కడ నేను తక్కువ ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను కాబట్టి కాస్త టైం అయితే పడుతుంది. త్వరగా అయిపోవాలంటే డీప్ ఫ్రై అయినా కానీ చేసుకోవచ్చండి. అయితే దీనికి నువ్వుల నూనె వాడాలి అని ఏమీ లేదండి. వేరుశనగ నూనె అయినా వాడచ్చు, లేదా నెయ్యితో అయినా కానీ చేసుకోవచ్చు. కానీ రిఫైన్డ్ ఆయిల్ మాత్రం వాడకండి. రిఫైన్డ్ ఆయిల్ వేసి కానీ చేస్తే పొడి స్టార్టింగ్లో అయితే బాగుంటుందండి తినడానికి, కానీ నిల్వ ఉంచే కొద్దీ అందు నుంచి ఆయిల్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వల్ల పొడి మనం తినలేమండి. సో అందుకనే నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ లేదా నెయ్యి వేసుకొని చేసుకుంటే బెటర్. వెల్లుల్లి ముక్కలు ఫ్రై అయిపోయండి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న ధనియాలు అవి ఉన్నాయి కదండి, అవన్నీ వేసి వీటిని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నలిగినట్టు మిక్సీలో పౌడర్ చేసుకోవాలి.
ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇలా ధనియాలు కాస్త కనిపిస్తున్నట్టు మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీలోని పౌడర్లా చేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కాస్త ఇలా రఫ్గా ఉండేటట్టు చేసుకోవాలి. అప్పుడే తినడానికి కూడా బాగుంటుంది. అయితే మరి vellulli karam చేసుకున్న వెంటనే తినకుండా twelve to twenty four hours తర్వాత తింటే బాగుంటుందండి. చేసిన వెంటనే వెల్లుల్లి టేస్ట్ అయితే బాగా ఎక్కువ ఉంటుంది. Twelve to twenty four hours అలా వదిలేస్తే వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు వీటన్నింటి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ బాగా కంబైండ్ అయ్యి టేస్ట్ అయితే అప్పుడు చాలా బాగుంటుందండి. నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కూడా కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.